కామారెడ్డి జిల్లాలోని కొన్ని ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేసే ఉపాధ్యాయుల తీరు విమర్శలకు తావిస్తోంది. కామారెడ్డి జిల్లా బాన్సువాడలోని ఒక ప్రభుత్వ పాఠశాలలోని ప్రధానోపాధ్యాయుడు విద్యార్థులపై లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు. కాగా పోలీసులు ఈ ఘటనకు సంబంధించిన వ్యక్తులపై కేసు నమోదు చేశారు. అంతేకాకుండా బీర్కూర్ తిమ్మాపూర్ పాఠశాలలో పుస్తకాలు మాయం కావడం, అలాగే బొమ్మందేవుపల్లి ప్రభుత్వ పాఠశాలలో ఓ విద్యార్థి తండ్రిపై ఉపాధ్యాయుడు చేయి చేసుకోవడం వంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం కామారెడ్డి జిల్లా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
వేల డబ్బులు కట్టలేక మధ్యతరగతి, బిలో మధ్యతరగతి సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా తమ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలకైతే పంపిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. ఈ క్రమంలో కూడా చాలా ప్రభుత్వ బడులలో కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తూనే ఉన్నాం. తాజాగా కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలం కావచ్చు, ఇక్కడ కామారెడ్డి జిల్లా బీర్కూర్ మండలం కావచ్చు, కామారెడ్డి జిల్లా నసుల్లాబాద్ మండలంలో కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకైతే చాలా ఇబ్బందులు తలెత్తున్నట్టు పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఒకవైపు మనం బాన్సువాడ మండలంలోని దేశాపేట సంబంధించినటువంటి గ్రామంలో చూసుకున్నట్టయితే తాజాగా కూడా ఒకడు జరిగినటువంటి లైంగిక వేధింపులు, అక్కడ ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయులు అయితే విద్యార్థులకు లైంగిక వేధింపులు గురి చేసినట్టు కూడా ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఘటన కూడా తాజాగా వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే అక్కడ ఉన్నటువంటి ఏదైతే ప్రధానోపాధ్యాయులు ఉన్నటువంటి విద్యార్థులకు లైంగిక వేధింపులు గురి చేయడం, విద్యార్థులు బాధతో అయితే తన చుట్టుపక్కల ఉన్నటువంటి ఏదైతే తమ క్లాస్లోని విద్యార్థులతో షేర్ చేసుకోవడము, ఇదంతా కూడా తమ సంబంధించినటువంటి తల్లిదండ్రులకు తెలవడం, ఇదంతా కూడా చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి ఉంది. ఇదంతా కూడా తర్వాత పోలీస్ స్టేషన్లకు వెళ్ళడం కూడా, ఇదంతా కూడా మళ్ళీ తర్వాత విద్యాశాఖ కూడా దీనిపైన ఏం జరుగుతుందని ఒక మళ్ళీ దర్యాప్తు ప్రారంభించినటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ఈ ఘటన పట్ల కూడా ఇప్పటికే చాలా దీనికి సంబంధించి 9 మంది పైన పోలీసులు కేసు కూడా నమోదు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ ఘటన కూడా ఆలస్యంగా వెలుగులోకి రావడం కూడా ఇప్పుడు చర్చనీయాంశమైంది. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకు ఇదేం పరిస్థితి అని కూడా ఒకవైపు విద్యార్థి సంఘంలో కావచ్చు, ఇక్కడ విద్యార్థుల తల్లిదండ్రులు సైతం కూడా ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు పాఠ్య పుస్తకాలు లేట్ రావడం కావచ్చు, ఒకవైపు చాలా ఇబ్బందులు అయితే అరకొక వసతులతో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో ఇలాంటి ఘటనలు చూసుకోవడం కూడా జిల్లా వ్యాప్తంగా ఒక కలకలం సృష్టిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించినటువంటి ఒక వివరాల్ని మనం చూసుకున్నట్టయితే కనుక ఏదైతే ప్రధానోపాధ్యాయుడు ఒక ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయుడు అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల పట్ల కూడా విద్యార్థిని పట్ల లైంగికంగా వేధించినటువంటి ఘటన అయితే ఆలస్యంగా వెలుగులోకి వచ్చినటువంటి పరిస్థితి. అయితే దీనికి సంబంధించినటువంటి ఏదైతే ఈ ఘటన కూడా లోపల చాలా మట్టుకు కూడా బయటకు పొక్కనీయకుండా కూడా ప్రయత్నాలు జరిగినటువంటి సిచ్యువేషన్లో కూడా మళ్ళీ తర్వాత దీనికి సంబంధించినటువంటి విద్యార్థి తల్లిదండ్రులు గట్టిగా ఫైట్ చేయడము, ఇదంతా కూడా మళ్ళీ దీనికి సంబంధించినటువంటి విద్యార్థుల యొక్క ఏదైతే సంక్షేమానికి సంబంధించినటువంటి అధికారులు రావడము, దీనిపైన కూడా విచారణ కొనసాగించినటువంటి నేపథ్యం, పోలీసులు కూడా రంగప్రవేశం చేసి కేసులు కూడా బుక్ చేసినటువంటి పరిస్థితి. ఇదంతా కూడా ఎక్కడికి వెళ్తుంది అని కూడా చాలామంది క్వశ్చన్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు విద్యని అందించే గురువులు సైతం ఇట్లాంటి ఘటనలకు పాల్పడడం ఏంటని కూడా ఆశ్చర్యంతో మొత్తం కూడా సమాజం అంతా కూడా ఇది ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఒకసారి ఇట్లాంటి ఘటనలు జరిగినప్పటికీ కూడా అది బహిర్గతం చేసేటువంటి ప్రక్రియ అయితే కొనసాగుతుంది. కానీ లోపల దాన్ని అక్కడికక్కడే కూడా బయటకు పొక్కనీయకుండా చేయడం కూడా పలు విమర్శలకు కూడా తావిచ్చినటువంటి పరిస్థితి ఉంది. అయితే దీనికి సంబంధించినటువంటి జిల్లా విద్యాశాఖ ఏం చేస్తున్నా కూడా క్వశ్చన్లు వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. స్థానికంగా ఉండే ఎంఈఓ ఎవరైతే ఉన్నారో విద్యా సంబంధించినటువంటి అన్ని ఇక్కడ ప్రైవేట్ కావచ్చు, ప్రభుత్వ సంబంధించినటువంటి పాఠశాలకైతే పర్యవేక్షించాల్సిన అవసరం ఉంటుంది ఎంఈఓకు. మళ్ళీ ఆ పర్యవేక్షణ కరువైందని కూడా ఒకవైపు విద్యార్థి సంఘాలు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపైన కూడా ఖచ్చితంగా విద్యాశాఖ నజరు పెట్టాలి. ఇక్కడ ఉన్నటువంటి ఎంఈఓ ఎలాంటి నెలకు సంబంధించినటువంటి తనిఖీలు నిర్వహించడం కానీ, ఎలా ఉంది విద్యార్థులకు ఎట్లాంటి విద్య బోధిస్తున్నారు, మరి సదుపాయాలు ఎట్లాంటి సదుపాయాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా చూడాల్సిన క్రమం అయితే ఉంటుంది. కానీ దీంట్లో మొత్తం కూడా పూర్తిగా విభిన్నంగా కనిపిస్తూ ఉంది. ఎంఈఓ పైన కూడా విమర్శలు సైతం వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఏం చేస్తారో చూడాలి. ఇప్పటికే కూడా సంబంధించినటువంటి ఏదైతే ఇక్కడ బీర్కూర్ కావచ్చు, బీర్కూర్ మండలం కావచ్చు, ఇక్కడ నసుల్లాబాద్ కావచ్చు, బాన్సువాడ సంబంధించినటువంటి ఇన్ఛార్జ్గా ఎంఈఓ ఉన్నారు. ఆ ఎంఈఓ మరి ఎలా ఉండబోతుంది, మళ్ళీ జిల్లా అధికారులు సైతం కూడా ఇట్లాంటి సంఘటనలు జరిగితే దీనిపైన ఎలాంటి చర్యలు చేపడతారు, భవిష్యత్తులో ఎలాంటి సంఘటనలు జరగకుండా వేచి చూడాల్సిన అంశం. మరొక వైపు చూసుకున్నట్లయితే బీర్కూర్ మండలంలోని ఏదైతే తిమ్మాపూర్ గ్రామంలో సైతం బుక్స్ కూడా మాయమైపోయినటువంటి పరిస్థితి ఉంది. మరి మరోవైపు చూసుకున్నట్టయితే బొమ్మందేపల్లి నసుల్లాబాద్లోని బొమ్మందేపల్లి విలేజ్లో సైతం కూడా ఏదైతే అక్కడ ఉన్నటువంటి ఒక టీచర్ సంబంధించినటువంటి వ్యక్తి తన తల్లిదండ్రులు ఏదైతే బాలుని యొక్క తండ్రిని సైతం కొట్టినటువంటి పరిస్థితి కూడా ఇలాంటి ప్రభుత్వ పాఠశాలలో ఏం జరుగుతుందనే అంశం కూడా చాలా చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. చాలా విద్యార్థులకు మంచి బోధన లభిస్తుంది, ఉచితంగా కూడా అన్ని లభిస్తాయి, విద్య సక్రమంగా ఉంటుంది, ప్రభుత్వ పర్యవేక్షణ ఉంటుంది అని చెప్పేసి కూడా తల్లిదండ్రులు విద్యార్థుల్ని ప్రభుత్వ సంబంధించినటువంటి పాఠశాలకు పంపిస్తే ఇవన్నీ కూడా ఏం జరుగుతుందా అని కూడా మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి ఉంది. కామారెడ్డి జిల్లాలో జరిగినటువంటి ఇలాంటి సంఘటనలు బుక్స్ కూడా మాయం కావడం కావచ్చు, ఇటు ఒక టీచరు విద్యార్థి యొక్క తండ్రిపై చేయి చేసుకోవడం కావచ్చు, ఇక్కడ ఒక ఉపాధ్యాయుడు విద్యార్థిని లైంగిక వేధింపులు కావచ్చు, ఇలాంటి అంశాలన్నీ కూడా ఇట్లాంటి జరుగుతున్న సిచ్యువేషన్లో మన విద్యాశాఖ అయితే కఠిన నిర్ణయాలు తీసుకోవాలి. కలెక్టర్ కూడా దీనిపైన పర్యవేక్షిస్తూ కూడా ఏం జరుగుతుందో ఒక విచారణ కమిటీ లాగా కూడా వేయాలని కూడా చాలా విద్యార్థి సంఘ నాయకులు సైతం మండిపడుతున్న సిచ్యువేషన్ ఉంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరామెన్ సందీప్తో శ్రీనివాస్, 4SiDES TV, Nizamabad.